అంతర్రాష్ట్ర డ్రగ్స్ ముఠాను రాచకొండ పోలీసులు అరెస్ట్ చేశారు. ఎల్బీనగర్ ఎస్ఓటీ, నేరేడ్మెట్ పోలీసులు సంయుక్తంగా ఈ ఆపరేషన్ చేపట్టారు. ఇద్దరు సభ్యుల అంతర్రాష్ట్ర డ్రగ్స్ ముఠాను వారు అదుపులోకి తీసుకున్నారు. వారి నుండి నూట తొంభై గ్రాముల హెరాయిన్ను స్వాధీనం చేసుకున్నారు. నిందితులు మాదక ద్రవ్యాలను రాజస్థాన్ నుండి తీసుకొచ్చి నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో అమ్ముతున్నట్లు పోలీసు విచారణలో తేలింది. నిందితుడు గ్యాస్ స్టవ్ మెకానిక్ కావడంతో గ్యాస్ వాల్వ్లో డ్రగ్స్ ప్యాకెట్లు పెట్టి సరఫరా చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ర్యాపిడో ద్వారా వాటిని వినియోగదారులకు సప్లై చేస్తున్నట్లు రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు వెల్లడించారు.
వాడి వీళ్ళు వాళ్ళ కస్టమర్స్కి అందించడంలో ఈ మహేష్ మహేష్ సార్, దాని తర్వాత అలానే మహిపాల్, వీళ్ళిద్దరూ నేరేడ్మెట్లోనే ఉంటారు, సైనిక్పురిలో ఉంటారు. వీళ్ళు gas mechanic repairs, gas cylinder connected repairs లో ఇన్వాల్వ్ అయ్యారు. రాజస్థాన్ రూట్స్ ఉన్నా కానీ ఇక్కడే సెటిల్ అయ్యారు. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు ఇచ్చడం, తీసుకెళ్ళి ఇవ్వడము, పెడ్లర్స్ తో కన్జ్యూమర్స్ ఇవ్వడంలో డిఫరెంట్ మెథడ్స్ వాడుతున్నారు. ఇలా ఇటువంటి వాళ్ళు generally they are in the business కాబట్టి ఇటువంటి బాక్స్ లో ఉంటుంది, ఉన్న ఎక్విప్మెంట్ మాత్రం ఈ వాల్వ్ ఉంటుంది. ఇది ఈ సిలిండర్, గ్యాస్ సిలిండర్ సంబంధించి. సో కాబట్టి రిపేర్ చేస్తారు కాబట్టి దాంట్లో ఇలాంటిది ఉంచుతూ దీంట్లో ఈ మెటీరియల్ పెడతారు అనమాట. సీజ్ మెటీరియల్ వేరే ఉంది. This material పెట్టి ఇందులో పెట్టిన తర్వాత.